ఆకాశాన్ని తాకి ముద్దాడే పచ్చని గిరులు, ఝుమ్మని వీచే చిరుగాలుల సయ్యదలు నా మేని తాకి మనసు పులకరించగా, విరబోసిన కురులు మోముపై నాట్యమాడుతుంటే, మునివ్రేళ్లతో సవరిస్తూ గవాక్షపు రెక్కల శబ్దం అంతకంతకు రెట్టింపవగా, అచేతనంగా అడుగులు వేసి దృష్టి పదమున మెదిలిన దృశ్యమునకు స్థాణువునై నేను పలికిన మాట హెల్ప్ హెల్ప్ హెల్ప్. బహుశా ఇదే నా చివరి మాట. ప్రకృతి ప్రకోపించింది, ప్రళయం విలయతాండవమాడింది. ఆకాశగంగ తూములు విప్పిందో, మణికంఠేశ్వరుడు మూగబోయాడు. దేవభూమిలో దెయ్యాలు వేదాలు వల్లించాయి. వయనాడ్ వయనాడ్ వల్లకాడైంది. రెప్పపాటులో కల చెదిరింది. కొండ చరియలు విరిగిపడగా బురదలో కూరుకుని బతుకు తెల్లారిపోయింది. నిన్నటిదాకా పచ్చని చెట్లు నేడు ఎటు చూసినా శవాల గుట్టలు. నాడు అలరారే సెలయేరులు నేడు మేట వేసిన బురదగట్లు. నాడు కోయిల కోకోలు నేడు క్షతగాత్రుల ఆర్తనాదాలు. తలలు లేని మొండాలు, చీకిపోయిన శవాల కంపులు. ఈ ఘోర విపత్తుకు కారకులెవరు? నన్ను మరుభూమికి తరలించిన మాన్యులెవరు? అసలు వయనాడ్కి ఏమైంది? What happened to Wayanad?